నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘు. నేను ఒక ఆర్థోపెడిక్ సర్జన్. ఇక్కడ మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్ ఎమ్మిగనూరులో పనిచేస్తున్నాను. ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో ఆర్థోపెడిక్ మళ్ళీ పీడియాట్రిక్ వైద్యానికి మేము చాలా కష్టపడుతున్నాం. దానికి తగ్గిన పేరుంది. ఈ హాస్పిటల్లో వచ్చి మనం ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా అందరు ప్రజలకి, అందరికీ, పేషెంట్స్ అందరికీ మేము ఉచితంగా వైద్యం అందుబాటు చేస్తున్నాం. ఈరోజు వచ్చి వికాస్ అనే చిన్న బాబు, 14 సంవత్సరాల చిన్న బాబు, ఆయన వచ్చి సి బెలగల్ ఊరు నుంచి వచ్చినాడు. ఆయనకి ఏమైందంటే పొద్దున రోడ్ క్రాస్ చేసే టైంలో తొడ ఎముక యాక్సిడెంట్ అయింది. తొడ ఎముక ఇరిగింది. తొడ ఎముక ఇరగడంతో పాటు చిన్నగా ఒక గాయం ఉంది. గాయం నుంచి వచ్చి రక్తం కారడం స్టార్ట్ అయింది. వాళ్ళు హాస్పిటల్ మీద నమ్మకం పెట్టి ఇమీడియట్ రావడం జరిగింది. రావడం వచ్చినాక చూసినప్పుడు గాయం ఉంది, రక్తం కారుతుంది అనే విషయం మేము చెప్పినాము. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా వాళ్ళకి ఆపరేషన్ ఇమీడియట్గా మేము రాత్రి వచ్చినారు, పొద్దున కల్లా వచ్చి ఆపరేషన్ చేసేసినాం. ఈ ద్వారా మనం ఏం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నానంటే, మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవలో మేము ఉచితంగా ఆపరేషన్ చేయడం కాకుండా తుర్తైన వ్యవస్థ అంటే ఇమీడియట్గా వచ్చి అవసరం బట్టి వాళ్ళకి టెలిఫోన్ ఇంటిమేషన్ తీసుకుని వెంటనే ఆపరేషన్ చేసి పేషెంట్కి మంచి చేసే ప్రయత్నం మాది ఉంది. ప్రజలు ఇవన్నీ ఫెసిలిటీస్ వాడుకోవాలని చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మాది తిమ్మందడి గ్రామం. బోయ వికాస్ అనేది మా పిల్లగాడు చెట్టు మీద ఎక్కి కింద పన్నాడు. మెడికేర్ హాస్పిటల్ కానీ రవి సార్ దగ్గరికి వచ్చినాము. మా ఆరోగ్యశ్రీ కార్డు కింద, అది ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్ చేసినాడు సారు. మా బాబుకి బాగుంది ఇప్పుడు. బాగా చేసినాడు, బాగా సక్సెస్ అయింది ఆపరేషన్. మా అబ్బాయికి ఎటువంటి ప్రాబ్లం లేదు.